హాయ్ అండి, నమస్తే. నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అద్భుతమైన అమేజింగ్ kitchen tips మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ రోజు పెళ్లి రోజు పుట్టినరోజు జరుపుకున్న ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్ కంగ్రాట్స్ అండి. Many more happy returns of the day. ఇలాంటి పెళ్లి రోజులు పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. పువ్వులు మనం ఎంత స్టోర్ చేసుకున్నా ఒక్కొక్కసారి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పాడైపోతూ ఉంటాయి. అలా పాడవకుండా ఉండాలంటే ఏదైనా ఒక బాక్స్ తీసుకొని దాని అడుగున టిష్యూ పేపర్ కానీ న్యూస్ పేపర్ కానీ వేసుకొని దానిపైన కొన్ని రైస్ పోసుకొని పువ్వులన్నీ కూడా ఇలా పెట్టేసుకొని పేపర్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా చేసుకుని పువ్వుల పైన వేసి మూత పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇలా ఏ పువ్వులైనా స్టోర్ ఉంటాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. మనం ట్రావెలింగ్ చేసేటప్పుడు కానీ బయటికి వెళ్ళాలనుకున్నప్పుడు కానీ అలానే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళైనా ఇలా హ్యాండ్ బ్యాగ్లో బాటిల్ పెట్టేసుకుని వాళ్ళు వెళ్తూ ఉంటారు కదండి. ఇలాంటి టైంలో ఇవి బాటిల్ పక్కకు పడిపోయి వాటర్ అన్నీ కూడా పోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగ ఒక రబ్బర్ బ్యాండ్ని ఈ విధంగా పిన్ పెట్టేసి హ్యాండ్ బ్యాగ్ పెట్టుకున్నాం అనుకోండి, బాటిల్ పడిపోకుండా ఉంటుంది, వాటర్ కూడా ఒలిగిపోకుండా ఉంటాయండి. ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా జిప్ వేసేసుకుంటే అసలు కదలకుండానే ఉంటాయండి. చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. ట్రై చేయండి. ఒక రబ్బర్ బ్యాండ్తో ఇలాగా హ్యాండ్ బ్యాగ్ పెట్టేసామనుకోండి, చక్కగా కిందకి పడిపోకుండా ఉంటుంది, వాటర్ కూడా ఒలిగిపోకుండా ఉంటాయి. ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా వాటర్ అస్తమానం ఒక్కోసారి ఒక్కొక్క బాటిల్కి ఇలా లీక్ అవుతూ ఉంటాయి కదండి, కింద పోతూ ఉంటాయి. అలా వాటర్ లీక్ అవ్వకుండా ఉండాలంటే ఒక రబ్బర్ బ్యాండ్ని ఈ విధంగా బాటిల్కి పెట్టేసి ఈ విధంగా క్యాప్ పెట్టేసామనుకోండి, చక్కగా మనకి వాటర్ బాటిల్ ఒలికిపోకుండా ఉంటుంది. మనం హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకున్నా కూడా వాటర్ పోకుండా ఉంటాయండి. ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేయండి. ఇలాగ వా వాటర్ లీక్ అవుతున్నాయి అనుకున్నప్పుడు ఇలాగ ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసామనుకోండి, మనకి లీక్ అవ్వకుండా ఉంటాయి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. చపాతీ కర్రని మనం చపాతీలు చేసుకున్న తర్వాత పక్కన పడేస్తూ ఉంటాము, త్వరగా క్లీన్ చేయం కదండి. దానికి ఇలాగ పిండి ఎండిపోయినట్లుగా ఇలా అయిపోతూ ఉంటుంది. మనం అప్పుడప్పుడు క్లీన్ చేస్తాం, సోప్స్తో లిక్విడ్స్తో క్లీన్ చేస్తూ ఉంటాం. అలా చేయకూడదండి. ఇలా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఇలా చపాతీ కర్ర పైన కొంచెం సాల్ట్ వేసేసి ఇలా స్క్రబ్బర్ పెట్టి గట్టిగా అదం పెట్టి ఇలాగ రుద్దేసామనుకోండి, దీనిపైన ఉన్నటువంటి పిండి అతుకుపోయినటువంటి అది అట్లు కట్టినటువంటి పెచ్చులు కానీ డస్ట్ కానీ ఈజీగా రిమూవ్ అయిపోతుంది. తర్వాత ఏదైనా ఒక కాటన్ క్లాత్తో ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, తేమ లేకుండా క్లీన్ చేసేసి తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మంట పైన కొంచెం హీట్ చేసేసుకున్నాం అనుకోండి, ఇలా చపాతీ కర్ర ఎన్ని రోజులున్నా కూడా పాడవకుండా ఎక్కువ రోజులు మన్నికుంటుంది. మనం ఇలా చపాతీలు కానీ పూరీలు కానీ చేసుకోవడానికి చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ఇలా కాటన్ క్లాత్తో క్లీన్ చేసేసుకున్న తర్వాత గ్యాస్ స్టవ్ పైన కొంచెం హీట్ చేసుకుంటే చాలండి, చాలా చక్కగా చపాతీ కర్ర మన్నుకుంటుంది, ఎక్కువ రోజులు మనకి పాడవకుండా ఉంటుందండి. సో మనం ఎక్కువ ఎక్కువగా సోప్స్ లిక్విడ్స్తో పని లేకుండా ఇలా కొంచెం సాల్ట్ వేసేసి ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత కాటన్ క్లాత్ ఇలా తుడుచుకున్నాం అనుకోండి, చక్కగా క్లీన్ అయిపోతుంది. మనం చక్కగా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా చక్కగా యూజ్ అవుతుంది. ట్రై చేయండి.
మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మన ఫస్ట్ ఛానల్ అందరూ కూడా చాలామంది చాలా వరకు కూడా సపోర్ట్ చేశారండి. అందరికీ కూడా పేరు పేరు చొప్పున చాలా చాలా thanks అండి. అలానే సెకండ్ ఛానల్ కూడా ఆల్ ఇన్ వన్ ఛానల్ అని ఉంటుందండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా ఆ ఛానల్ చెక్ చేసి మీకు నచ్చినట్లయితే ఆ వీడియో కూడా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నానండి. ప్లీజ్ అండి, తప్పకుండా ఆ ఛానల్ ఒకసారి చెక్ చేసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఆ ఛానల్లో stitching tips, cooking tips, cooking videos, gardening tips ఇవన్నీ ఉంటాయండి. సో తప్పకుండా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. ప్లీజ్ అండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. ఇలా మనం ఎగ్స్ పగలు కొట్టుకున్న తర్వాత ఎగ్స్ పై ఉన్నటువంటి పెంకులు ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా చక్కగా యూజ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో బల్లులు బొద్దింకలు ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదండి. కిచెన్లో ముఖ్యంగా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాము. ఇలాగ మనం నైట్ గిన్నెలు కడిగేసిన తర్వాత విండోస్ దగ్గర, కిచెన్ సింక్లో, గ్యాస్ స్టవ్ దగ్గర ఇలా ఒక్కొక్కటిగా పెట్టేసామనుకోండి, వీటికి బల్లులు కానీ బొద్దింకలు కానీ భయపడతాయండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఒక్కొక్క ఎగ్గుని అక్కడ పెట్టేసుకున్నాం అనుకోండి, బల్లులు కానీ బొద్దింకలు కానీ రాకుండా ఉంటాయండి. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. డోర్ కర్టన్స్ టూ ఉన్నప్పుడు ఈ విధంగా సింగిల్ డోర్ కర్టన్ లాగా మనం ఎలా చేసుకోవాలనేది ఈ టిప్ షేర్ చేస్తున్నానండి. చాలా చక్కగా వర్క్ అవుతుంది, ట్రై చేయండి.
ఇలా ఫస్ట్ డోర్ కర్టన్ మనం ఇలా పెట్టేసుకున్న తర్వాత ఒక రింగు వదిలేయాలండి. ఇలా వదిలేసిన తర్వాత సెకండ్ డోర్ కర్టన్ ఎక్కించుకునేటప్పుడు ఇలాగ ఫస్ట్ రింగ్ తగిలించిన తర్వాత మనం ఫస్ట్ డోర్ కర్టన్ని రింగ్ వదిలేసాం కదండి, ఇలా సెకండ్ డోర్ కర్టన్ రింగ్ తగిలించిన తర్వాత ఇలాగా తర్వాత ఫస్ట్ రే డోర్ కర్టన్ రింగ్ని ఈ విధంగా పెట్టేసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి సింగిల్ డోర్ కర్టన్ లాగానే కనిపిస్తుందండి. డబుల్ డోర్ కర్టన్ లేకుండా ఇలా సింగిల్ డోర్ కర్టన్ లాగా కనిపిస్తుంది. చాలా చక్కగా మనకు వర్క్ అవుతుందండి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. చూడటానికి కూడా చాలా నీట్గా బ్యూటిఫుల్గా ఉంటుందండి. మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా నేను పెట్టేసుకున్న తర్వాత సింగిల్ డోర్ కర్టన్ లాగానే అనిపిస్తుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఇలా ఒక సిస్టర్ కమెంట్ చేశారండి, ఒకసారి మళ్ళీ క్లియర్గా కన్ చేయండి సిస్టర్ అని వాళ్ళకి ఈ టిప్ని షేర్ చేస్తున్నాను. సో ఒకసారి వీడియోలో పర్టికులర్గా చూస్తే మీకు అర్థమైపోతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. గోధుమ పిండి మనం ఇలాగా కలుపుకున్న తర్వాత సగం యూజ్ చేసుకొని సగం ఒక్కొక్కసారి ఎక్కువైపోతే ఇలా బాక్స్లో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఎంత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా నెక్స్ట్ డే మనం యూజ్ చేయడానికి తీసినప్పుడు ఆ పిండి ఎండిపోయినట్లుగా ఉంటుంది కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలా ఆయిల్ ప్యాకెట్ మనం యూజ్ చేసుకున్న తర్వాత ఖాళీ ప్యాకెట్ని పడేస్తూ ఉంటాం కదండి. ఖాళీ ప్యాకెట్ని పడేయకుండా ఒక ప్యాకెట్ని తీసుకుని ఈ విధంగా చపాతీ పిండిని ఆయిల్ ప్యాకెట్లో పెట్టేసామనుకోండి, ఆయిల్ ఎంతో కొంత ఆయిల్ అయితే ఆయిల్ ప్యాకెట్లో ఉంటుంది కాబట్టి, ఇలా ఆయిల్ ఉంటుంది కాబట్టి చపాతీ పిండి పాడవకుండా ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. టూ డేస్ వరకు కూడా చక్కగా ఉంటుందండి. ఎండిపోకుండా పిండి చక్కగా స్మూత్గా ఉంటుంది. చపాతీ కానీ పూరి కానీ మనం వేసుకున్న చక్కగా పొంగుతూ వస్తాయండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. పచ్చడి డబ్బాలు కానీ ఏదైనా కర్రీస్ డబ్బాలు కానీ మనం ఇలా కవర్లో పెట్టుకుని ట్రావెలింగ్ చేసేటప్పుడు పట్టుకెళ్తూ ఉంటాం కదండి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆయిల్ అంతా ఒలికిపోయి కవర్ నిండా అయిపోతూ ఉంటుంది, పక్కకు పడిపోతూ ఉంటాయి. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే నేను ఎగ్జాంపుల్గా చూపిస్తున్నానండి. కొంచెం పెద్ద సైజు డబ్బాలు అయితే చాలా చక్కగా పర్టికులర్గా వస్తాయి. ఈ విధంగా ఒక డబ్బా పెట్టుకున్న తర్వాత ఇంకో ఇంకో డబ్బా పెట్టే ముందు ఈ విధంగా ఒక కవర్ని మెలి చుట్టేసి రెండు మెలికలు వేసేసి తర్వాత ఈ డబ్బాను కూడా ఇట్లా పెట్టేసామనుకోండి, కదలకుండా టైట్గా ఉంటుంది. మనం తీసుకెళ్ళేటప్పుడు ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదండి. ట్రై చేయండి. సమ్మర్ వచ్చేసింది కదండి, సమ్మర్లో ఏసీలు కూలర్లతో పని లేకుండా ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఒక మ్యాట్ తీసుకుని, అంటే ఒక రైస్ బ్యాగ్ తీసుకుని రైస్ బ్యాగ్ పైన ఒక మ్యాట్ వేసేసుకుని మందంగా ఉన్నటువంటి మ్యాట్ కానీ లేదంటే మనం యూజ్ చేయని మందంగా ఉన్నటువంటి దుప్పట్లు కానీ ఏవైనా వేసుకోవచ్చండి. ఇలా కూలింగ్ వాటర్ ఆ మ్యాట్ పైన మొత్తం తడిపేసుకోవాలండి. ఇలా తడుపుకున్న తర్వాత ఫ్యాను కొంచెం స్లోగా పెట్టుకున్నాం అనుకోండి, రూమ్ అంతా చక్కగా కూల్ అయిపోతుంది, చల్లబడిపోతుంది. ఏసీ కూలర్లతో పని లేకుండా ఇలా ట్రై చేయండి. కరెంట్ బిల్లు కూడా ఆదా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. దువ్వెనలపై ఉన్నటువంటి డస్ట్ అప్పటికప్పుడు మనం క్లీన్ చేసుకోవాలి. మనం బయటికి వెళ్ళాలి, టైం లేదు, క్లీన్ చేసుకునే టైం లేదు అనుకున్నప్పుడు ఇలా కొంచెం ఫేస్ పౌడర్ ఉంటుంది కదండి, మీరు ఏ పౌడర్ అయితే యూజ్ చేసుకుంటున్నారో ఆ పౌడర్ ఈ విధంగా వేసేసి మనం యూజ్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదండి పాతవి, ఇలా బ్రష్తో క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, దీనిపై ఉన్నటువంటి జిడ్డు కానీ డస్ట్ కానీ అంతా కూడా రిమూవ్ అయిపోతుందండి. ఇలా అప్పటికప్పుడు మనకి టైం లేనప్పుడు ఈ విధంగా కొంచెం ఫేస్ పౌడర్ వేసేసి ఈ విధంగా బ్రష్ పెట్టి ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా దీనిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ జిడ్డు కానీ తొలగిపోతాయి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఈ టిప్స్ అన్నింటిలో ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే నచ్చాయో తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్లో రైస్ కానీ పప్పు కానీ వండుకున్నప్పుడు మనకి త్వరగా ప్రెషర్ పోవాలి, మనం అర్జెంటుగా బయటకు వెళ్ళాలి అనుకున్నప్పుడు వంట చేస్తూ ఉంటాం కదండి. ఇలా ప్రెషర్ త్వరగా పోవాలి అంటే ఇలా కుక్కర్ని అయితే ఇలా కిచెన్ సింక్లో పెట్టేసి ట్యాప్ కింద వాటర్ వదిలామనుకోండి, ఫైవ్ మినిట్స్లోనే ప్రెషర్ అంతా పోతుంది. మన పని ఈజీగా సులభంగా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. స్క్రబ్బర్ మనం గిన్నెలు కడుగుతూ ఉంటాం కదండి, స్క్రబ్బర్ పైన మనకి తెలియని క్రిములు బ్యాక్టీరియా ఫామ్ అవుతూ ఉంటుంది. అలా లేకుండా ఉండాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. సూది దారం తీసుకుని ఈ విధంగా దారాన్ని ఇలా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసిన వెంటనే ట్యాప్కి ఇలా తగిలించేసామనుకోండి, దీనిపైన ఉన్నటువంటి క్రిములు కానీ బ్యాక్టీరియా కానీ ఫామ్ అవ్వకుండా ఉంటుందండి. వాటర్ కూడా నిల్వ ఉండవు కాబట్టి స్క్రబ్బర్ కూడా పాడవకుండా ఉంటుంది. మనకి తెలియని క్రిములు బ్యాక్టీరియా కూడా తొలగిపోతాయి. సో క్లీన్ చేసిన ప్రతిసారి ఇలా ట్యాప్ తగిలించేసామనుకోండి, ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. కుక్కర్లో మనం పప్పు కానీ రైస్ కానీ పెట్టుకున్నప్పుడు ఒక్కోసారి మనం గిన్నెలో ఎంత క్లీన్ చేసినా ఒక్కోసారి బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. నాన్ వెజ్ వండుకున్నప్పుడు కూడా ఎంత క్లీన్ చేసినా అదే నాన్ వెజ్ స్మెల్ వస్తూ ఉంటుంది. అటువంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే కుక్కర్ పైన కొంచెం హీట్గానే ఉంటుంది కాబట్టి ఇలాగ మనం కడిగినటువంటి గ్లాసులు బోర్లింగ్ చేసుకున్నాం అనుకోండి, ఎటువంటి బ్యాడ్ స్మెల్ ఉండదు. అలానే ఫ్రిడ్జ్లో కర్రీస్ మనం మళ్ళీ వేడి చేయాల్సినంత అవసరం లేదండి. ఆ కుక్కర్ పైన అలా పెట్టేసామనుకోండి చక్కగా వేడైపోతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందాం. డోర్ పైన ఇలా నాప్కిన్ వేసి చూడండి, చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో వాళ్ళకి తెలియక ఒక్కోసారి బాత్రూమ్కి వెళ్ళిపోయి ఇలా డోర్ వేసేస్తూ ఉంటారు, లాక్ పడిపోతూ ఉంటుంది. మళ్ళీ అది తీయాలంటే చాలా కష్టపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటాం కదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఈ టిప్ని ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఒక నాప్కిన్ డోర్ పైన వేసేసామనుకోండి అది డోర్ లాక్ అవ్వకుండా ఉంటుందండి. ట్రై చేయండి. మరొక యూస్ఫుల్ టిప్ని తెలుసుకుందాం. టీ స్టైనర్ పైన ఉన్నటువంటి డస్ట్ కానీ పెచ్చులు కానీ పోవాలంటే ఈ చిన్న టిప్ని ట్రై చేయండి. ఇలా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మంట పైన ఇలా టీ స్టైనర్ని కాల్చామనుకోండి, దీనిపై దీనిపై ఉన్నటువంటి డస్ట్ కానీ పెచ్చులు కానీ చక్కగా ఊడిపోతాయండి. ట్రై చేయండి. ఓకేనండి, ఈ టిప్స్ అన్ని మీకు నచ్చాయా? నచ్చితే ప్లీజ్ అండి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇలానే సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి న్యూ టిప్స్ షేర్ చేస్తూ ఉంటాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తున్నాను. అంతవరకు బాయ్. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని ఆశిస్తూ నేను మీ Jhansi. Thanks for watching. Bye bye.